పాల వ్యాపారం చేసుకుంటూ జీవిస్తున్న ఓదేలు మరియు లలిత దంపతులకు చెందిన బర్రెల షెడ్డును కూల్చివేయటంపై బీఆర్‌ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే గండ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో మున్సిపల్ అధికారులు కూల్చివేసిన బర్రెల షెడ్డును పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత 30 సంవత్సరాలుగా ప్రజలకు పాలను అందిస్తూ వ్యాపారం చేసుకుంటున్న వారి బర్రెల షెడ్డును కూల్చివేయటం దారుణమని మండిపడ్డారు. బాధితులకు న్యాయం జరిగే వరకు బీఆర్‌ఎస్ పార్టీ తరపున అండగా ఉంటామన్నారు. అనంతరం బాధితులు మంజూర్ నగర్, భూపాలపల్లి, పరకాల ప్రధాన రహదారిపై న్యాయం చేయాలంటూ ధర్నా చేపట్టారు.
ఇది దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో చట్టం లేనట్టు ఇక్కడ మేమేం చెప్తే గదే నడుస్తుంది అనేటువంటి పద్ధతుల్లో మరి ఒక జీవనోపాధి చేసుకుంటున్నారు. 10 మందికి పాలు పోస్తున్నారు. స్వచ్ఛమైనటువంటి పాలు పిండి ఇక్కడ భూపాలపల్లి పట్టణంలో ఉండేటువంటి వాళ్ళు సరఫరా చేసుకుంటున్నారు. ఏదో వృత్తి చేసుకొని బతుకుతా ఉన్నారు యాదవులు. కానీ నిన్న మరి పోలీస్ అధికారులకు, మున్సిపాలిటీ అధికారులకు ఇంత విచ్చలవిడి అధికారం ఎక్కడి నుంచిందో అర్థమైతలేదు. పోలీసులు కూడా ఏం చేయాలి, చట్టాన్ని కాపాడాలి. కానీ కొంతమంది వ్యక్తుల యొక్క మోచేయి నీళ్లు తాగినట్టుగా వ్యవహరించడం భూపాలపల్లిలో ఇది ఒకటి కాదు, చాలా జరుగుతూ ఉన్నాయి. నేను ఇప్పటికైనా పోలీసు ఎస్పీ గారు ఇక్కడ ఉన్నాడు. గతంలోనంటే ఉమ్మడి జిల్లాలో వరంగల్ నుండి తెలియకపోయేది కావచ్చు. ఆయనకు కూకటి వేల దూరంలో ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడని ప్రశ్నిస్తున్నాను నేను. ఈరోజు ఇక్కడ ఉండేటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఆయన ఎమ్మెల్యే కార్యకర్తగా పనిచేయాలంటే డ్రెస్ ఇట్ చేసుకొని మరి ఆయనకు పనిచేస్తే బాగుంటుంది, ఒకవేళ డ్రెస్ వేసుకుంటే సిఐగా వ్యవహరించాలని చెప్తా ఉన్నారు. నేను సిఐ గారికి కూడా ఈ సందర్భంగా ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నీకు ఇంకా చాలా కెరియర్ ఉంది, చాలా ఉద్యోగం చేసుకోవడానికి ఇంకా నీకు చాలా యంగ్స్టరు, ఇంకా ఉపాధి. ఇంత దుర్మార్గంగా ఒక పార్టీ ఎమ్మెల్యేకు అనుచరుడుగా పనిచేయడం చాలా బాధాకరం. ఎమ్మెల్యే ఏది చెప్తుంది, ఎవరిని పట్టుకరమ్మంటే వాడిని పట్టుకరమ్మంటు, ఎక్కడ అవసరం లేకుండా ఎవరు ఇచ్చిన వీళ్ళకి అధికారం ఇక్కడ? ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, రోడ్ వేసే అధికారం నీకు ఎవడిచ్చిండు? ఇక్కడ ఏమన్నా ఇండ్లు ఉన్నాయా? ఇక్కడ ఏమున్నది? స్కూల్కి సంబంధించినటువంటి దానికి ఆల్రెడీ ఎవరైతే భూమిని దానం ఇచ్చినటువంటి మొయినుద్దీన్ ఉన్నాడో ఆయన స్కూల్ ఇచ్చి 12 ఫీట్లు ఎంతో బాటిచ్చిండు. నువ్వు వేసుకుంటే అన్లేసుకో రోడ్డు, ఇదెందుకు కూలగొట్టాలి అంటే ఇక్కడ ఉండేటువంటి ప్రైవేట్ వ్యక్తులకు లాభం చేయడం కొరకు ఈ ఎకరం భూమికి సంబంధించిన దాంట్లో ఈ రోడ్డు వేస్తే వాళ్లకు డబ్బులు వస్తాయి. ఆ డబ్బులలో మరి ఎమ్మెల్యేకు వాటా ఉన్నదా, లేకపోతే ఆయన కార్యకర్తలకు వాటా ఉన్నదా, లేకపోతే పోలీస్ అధికారులకు ఉన్నదా, రెవెన్యూ అధికారులకు ఉన్నదా, లేకపోతే
మాది బర్ల ఫాము. అందులో ఇంట్లో 8 గుంటల ల్యాండ్ రోడ్ ఎత్తమని స్కూల్ వరకు రోడ్ అని చెప్పి మాకు మొత్తం మా షెడ్ అంతా కూలగొట్టిపించారు కమిషనర్ సారును సునీల్ సారు. మీరు మీకు ఇంత ఏం అవసరం వచ్చింది మా షెడ్ కూలగొట్టడానికి, మీరు స్కూల్ వరకు వేసుకోవచ్చు కదా అంటే అంటాడు కదా, ఎమ్మెల్యే సార్ మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు. మేము ఎమ్మెల్యే సార్ చెప్పినట్టు వింటాం కానీ మీరు చెప్పినట్టు వింటామా? మీరు వచ్చి జేసీబీకి అడ్డం ఉంటే మిమ్మల్ని దొక్కైనా కానీ మేము 4 రోజులు సస్పెన్స్ అవుతాం కావచ్చు, కానీ మీకు ఏం రాదు, పానాలు పోతే అంతే తప్ప కానీ మీకు ఏం రాదు అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. అట్లా అర్ధరాత్రి 9 గంటలకు మేము పాలు పిండే టైంకి వచ్చి మమ్మల్ని బెదిరించి ఒక 2-3 సార్లు వచ్చి బెదిరించిర్రు. బెదిరించి ఇప్పుడు మూడోసారికి ఎమ్మెల్యే సార్ దగ్గరకు పోయి కమిషనర్ సార్ ఫోన్ చేపిస్తే కమిషనర్ సారు నేను ఇంకా అక్కడికి పోలేదు, నేను ఎంక్వైరీ చేయలేదని మాతోటి మా ముందు మాట్లాడి తెల్లారి వచ్చి షెడ్ అంతా కూలగొట్టిర్రు. మాకు న్యాయం కావాలి. మాకు బర్రె, మాకు జీవనాధారం బర్రెలు పాము. అందులో 20 గుంటలు కబ్జా చేసిర్రు. కబ్జా చేసి మమ్మల్ని 4 గంటలకు తీసుకొని పోయి నైట్ 8 అయ్యేదాకా మమ్మల్ని స్టేషన్లో ఉంచుకొని గోడ పెట్టి ఆ బిల్డింగ్ కట్టిపించిండు. కట్టిపించి మా గెలిచిన మరుక్షణమే ఆ బిల్డింగ్ కట్టిపించిండు. అది అక్కడికి 20 గుంటలు పోయినా మంచిదే, మా పిల్లలకు 8 గుంటలు అయినా ఉంటుంది కదా అని మేము 8 గుంటల బర్రెల ఫామ్ మళ్ళీ కూలగొట్టిన మళ్ళీ వేసుకున్నాం. 2 ఫామ్లు కూలగొట్టిరు వరకు, 2 కూలగొట్టినా మళ్ళీ ఒకటి వేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ వేసుకుంటే మళ్ళీ కూలగొట్టిర్రు. మేము ఎట్లా బతకాలి? ఇప్పటికి 50-60 లక్షలు మేము తెచ్చి పెట్టినాం. అప్పు తెచ్చుకుంటా మేము చేసుకుంటా బతుకుతాం. మాకు ఇది తప్ప మాకు ఇంకెక్కడ గుంట భూమి లేదు. మా అమ్మోళ్ళు ఇచ్చిన 20 గుంటల పొలం కూడా ఒప్పుకొని దీనికే పెట్టి
నిన్న ఏ టైం జరిగింది, ఏం జరిగింది?
పోతే మమ్మల్ని నన్ను ఒక నలుగురు లేడీ కానిస్టేబుల్ నన్ను అనగబట్టిర్రు, ఆయనను పోలీసులు ఆయనను అనగబట్టిర్రు. మమ్మల్ని మీరు ఆడికి పోనే పోవద్దని మమ్మల్ని ఆడ కూర్చుండబెట్టి వాళ్ళు మొత్తం కూలగొట్టిర్రు.
ఇది దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో చట్టం లేనట్టు ఇక్కడ మేమేం చెప్తే గదే నడుస్తుంది అనేటువంటి పద్ధతుల్లో మరి ఒక జీవనోపాధి.